Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ప్రధానంగా పెద్దలు చెప్తూ ఉంటారు వృక్షో రక్షితి రక్షిత అని, అంటే చెట్లని మనం కాపాడితే చెట్లు మనల్ని కాపాడతాయని. నెల్లూరులో నడిబొడ్డులో 100 సంవత్సరాల చెట్టు ఉంది అని మీకు తెలుసా? ఎస్, నెల్లూరు గాంధీ బొమ్మ సమీపంలో శివాజీ సెంటర్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ చెట్టుకు 100 ఏళ్ల పైమాటే అని చెప్పి చెప్తూ ఉన్నారు. మనతో పాటు ఇక్కడ ఉండేటువంటి కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు?
రాధాకృష్ణమూర్తి.
ఏం చేస్తుంటారు?
నేను పురోహితం చేస్తుంటాను.
రైట్. ఈ చెట్టుకి ఎన్నేళ్ళు ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
నాకు తెలిసి నేను 70 నుంచి ఇక్కడే ఉన్నా. 69 70 నుంచి 70 నుంచి చూస్తూనే ఉన్నా. అంతకుముందు 50 ఏళ్ళ పైనే ఉన్నది చెట్టు. 40 ఏళ్ళు 50 ఏళ్ళ పైనుంచే ఉంది.
సుమారు 100 ఏళ్ళు ఉంటుంది.
100 ఏళ్ళు పైనే ఉంది, తక్కువే ఉంది.
అంటే రోడ్లో కొన్ని చెట్లు ఉంటాయి కదా, అటువంటి తొలగిస్తూ ఉంటారు. సో దీన్ని అలా తొలగించకపోవడానికి కారణం ఏమైనా ఉందా ప్రత్యేకంగా?
ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా స్వేద తీర్చుకోవడానికి మెడిసిన్స్కి వచ్చినా ఇక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటుంటారు. ఎక్కువ మంది అంతా ఇక్కడ మాట వచ్చి ఫ్లాట్ల వాళ్ళు, బిజినెస్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మాట్లాడుకుంటుంటారు. చెట్టు కానీ లేకపోతే ఎవడు ఒకడు కూడా ఉండడు ఇక్కడ. దీనికి ఇదివరకు లస్సీ సెంటర్ అని పేరు, ఇప్పుడు శివాజీ బొమ్మ పెట్టారు, శివాజీ సెంటర్ అని పేరు పిలుస్తున్నారు. 100 సంవత్సరాల పైన ఉంది దీని వయస్సు, తక్కువేమి కాదు. ఇంకా ఎన్నో కొమ్మలు పోయినాయి, చాలా కొమ్మలు పోయినాయి. ఇగో ఈ తట్టు ఆ తట్టు కొమ్మలన్నీ పోయినాయి.
ఓకే.
చాలా పెద్ద చెట్టు, నిద్రగన్నేరు చెట్టు అంటారు దీన్ని.
ఏం పేరు?
నిద్రగన్నేరు చెట్టు.
నిద్ర గన్నేరు చెట్టు. ఓకే.
ఓకే.
మీకు ఐడియా ఉందా దీని గురించి? మీకు లేదు, మీకైతే తెలుసు నిద్ర గన్నేరు చెట్టు.
నేను 10th class చదువుతున్నప్పుడు అప్పుడు పూర్వం ఈ సత్రానికి సంబంధించి తిప్పరాజు వెంకట సుబ్బయ్య సత్రం ఇది.
ఎవరు వేసి ఉండొచ్చేది ఎప్పుడు?
ఈ షాపులన్నీ దానికి సంబంధించినవే.
ఓకే.
ఒకప్పుడు అప్పుడు మేము వచ్చేవరకే ఉన్నది. ఎవరో వేస్తున్నారు మహానుభావులు, లేదు పడిన చెట్టు అయినా కావచ్చు, విత్తనం పడి మొచ్చి ఉంటుంది, బతికింది. దీనికి రోడ్డుకి ఏదో అలాంటి ఇబ్బందులు అడ్డంకి లేదు కాబట్టి అట్లాగే కంటిన్యూగా ఉంచుతున్నారు. ఇప్పుడు రేపు ఏమన్నా రోడ్డు ఎక్స్టెండ్ అయ్యి చేసేస్తే తీసేస్తారు. 2-3 సార్లు తీసేయాలని ప్రయత్నం చేశారు, దానికి ఇంకా టైం ఉన్నది, తప్పించుకుంటూ ఉంది.
అప్పుడు తీసే అవకాశాలు
అది
తప్పించుకుంటూ ఉంది. సో మొత్తానికి చూశారు కదా, ఈ కింద కాండం కూడా చూడొచ్చు, చాలా పెద్ద కాండం అయితే ఉంటుంది. సో రెండు పాయలుగా చీలి ఉంది ఇక్కడ, మధ్యలోకి వచ్చేటప్పటికి చాలా భారీగా ఉంటుంది చెట్టు.
కొమ్మలు
ఎప్పుడు? గతంలో.
గతంలో. ఈ మధ్య ఇక్కడంతా అడ్డం కరెంటు తీగలకు వైర్లకు వాటికి అడ్డమని ఆ కొమ్మలన్నీ కొట్టేశారు. ఆ విద్య మీదకి వచ్చాయని కొమ్మలన్నీ కొట్టేశారు. చాలా గుంపుగా ఉండే చెట్టు, బాగా నీట్గా ఉండే చెట్టు బాగా.
సో
అక్కడ సైకిల్ షాపు గుడి దగ్గర ఒక రావి చెట్టు అక్కడ కూడా ఉండేది, మర్రి చెట్టు అది అక్కడ కూడా ఉండేది పెద్దది. డైలీ news రాస్తుండేవాళ్ళు, బ్లాక్ బోర్డు ఉండేది అక్కడ, సైకిల్ స్టాండ్గా news రాస్తూ ఉండేది అప్పట్లో.
అప్పట్లో. ఓకే, అక్కడ ఆ చెట్టు దగ్గరే బ్లాక్ బోర్డు ఉండేది.
కింద రేకుల షెడ్ ఉండేది, దాని కింద సైకిల్ వచ్చిన సైకిల్ అవి పెట్టుకుంటుండేవాళ్ళు. అక్కడ రేకుల షెడ్ ఉన్నది, దాంట్లో బ్లాక్ బోర్డు ఉండేది గోడకు.
ఇప్పుడు లేదు, అది
ఇప్పుడు లేదు, అది వినాయకుడు గుడి కట్టారు, అవతల చెరుకు రసం జ్యూస్ పాయింట్ పెట్టారు, పెట్రోల్ బంకు అదంతా.
తీసేశారు. ఇంకొకటి ఏమన్నా ఉందా ఇటువంటి? ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంక ఇక్కడ అదిగో అక్కడ ఉండే అది 50-60 ఏళ్ళ చెట్టు. ఆ చెట్టు మొక్క నాటిన దగ్గర మా జూయి చెట్టు ఉండే, మొన్న గాలి వానకు పడిపోయింది పోయిన సంవత్సరం.
పడిపోయింది ఆ పక్క మన విగ్రహం పక్కనే
ఇవతల ఆ చెట్టు దగ్గరే వర్షానికి పడిపోయింది.
చెట్టు దగ్గర. ఓకే, సో ఇది ఒకటైతే చరిత్రకు సాక్ష్యంగా నిలిచిందంటారు.
100 సంవత్సరాలు పైబడే, తక్కువ కాదు.
సో అదనమాట. మొత్తానికి 100 సంవత్సరాలకు పైబడి చరిత్ర కలిగినటువంటి చెట్టు ఇది చూస్తూ ఉన్నాం. పైన కూడా శాఖోపశాఖలుగా బాగా విస్తరించి ఉంటే పైన అయితే కరెంటు తీగలు కొంత ఇబ్బందికరంగా ఉందని గతంలో చాలామంది దీన్ని తొలగించడం జరిగింది. ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మాత్రమే తొలగించారు. మిగతా టైంలో మొత్తం కూడా ఈ చెట్టు కిందనే ఉంటారు చాలామంది. అంటే ఆదివారం కాబట్టి ఇంకా కొంత టైం ఉంది, టైము ఇంకొక 1 అవర్ లోపల మనం ఇక్కడ చూస్తే కొన్ని షాపులు కూడా చిన్న చిన్న షాపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ నిర్వహించుకుంటూ ఈ చెట్టు నీడనే చాలామంది వ్యాపారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. మొత్తానికి 100 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి చెట్టు చరిత్రకు సాక్ష్యంగా నిలిచిందని మనం చెప్పొచ్చు. ఇదైతే మనకు గాంధీ బొమ్మ సెంటర్లో శివాజీ సెంటర్ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ మెడికల్ షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో 100 ఏళ్ల చరిత్రకు సాక్ష్యంగా ఈ చెట్టు అయితే నిలిచిందని చెప్పొచ్చు.